మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? మోడర్న్ లుక్స్ తో పాటు లివింగ్ కి perfect solution Shine Tech U P V C windows and doors, Bondada groups.
So Vineela గారు, నేను అప్పుడు అప్పట్లో మధ్యలో చాలా మీమ్స్ చూసి నేను మేము నవ్వుకున్నాం, ఇది లిప్స్టికా, నేను లిప్స్టిక్ పెట్టుకోలేదు, మేకప్ వేసుకోలేదు చూడండి అని చెప్పి. బట్ మీ స్కిన్ ఎప్పుడు చూసినా నేను ఇన్ పర్సన్ చూస్తున్నాను కాబట్టి it is a very healthy skin.
<laughs>
దానికి మీరు ప్రత్యేక శ్రద్ధ వహించారా? ట్రీట్మెంట్స్ ఏమన్నా హెల్ప్ చేశాయా? ఏమైనా క్రీములు వాడతారా? ఏం చేస్తారు?
విటమిన్ సి కంపల్సరీ వాడతానండి. నాది నాకు తక్కువ, అంటే మరీ హై పవర్ ఉండేది కాదు, డ్రై అవుతుంది. అదైతే రెగ్యులర్గా వాడతాను. అండ్ కొలాజన్ రిచ్ ఫుడ్స్ తింటాను, రైట్ ప్రోటీన్ తింటాను, నిద్ర ప్రాపర్గా పోతాను.
నిద్ర అది మెయిన్ అండి బాబాయ్, మీరు ఎన్నిసార్లు చెప్తారో మాకు గిల్టీగా ఉంటుంది. అసలు టైం ఉండదండి మీడియాలో పనిచేసే వారికి, చాలా తక్కువ టైం దొరుకుతుంది టు స్లీప్ పీస్ఫుల్లీ.
చాలా టఫ్ టైం. అవును,
ఎప్పుడు మైండ్లో ఏదో ఒకటి తిరుగుతూ ఉంటుంది.
మనము బ్రతికున్నామా చనిపోయామా, మనం ఈ ప్రపంచంలో ఉన్నామా అని తెలియకుండా నిద్రపోయిన వాడు అదృష్టవంతుడు.
అదృష్టవంతులు. అలాంటి నిద్ర మంచిగా రావాలంటే ఏం ఫుడ్స్ తినాలి?
మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ తినాలి.
Magnesium, okay,
లేడీస్కి మెగ్నీషియం చాలా ఇంపార్టెంట్. సీడ్స్, నట్స్, ఫిష్, అసలు ఒమేగా త్రీ ఫుడ్స్ తినాలి. అసలు మనకు అన్నీ ఫుడ్ ఫుడ్ నుంచే వస్తాయండి. సో అన్నీ హెల్దీగా ఒక బ్యాలెన్స్డ్గా ఒక నాలుగు రోజులు అన్ని vitamins, minerals, protein, fats, essential nutritions అన్నీ ఒక ఫోర్ డేస్ మనం కవర్ చేశాక త్రీ డేస్ చెత్త తిన్నా బాడీ యాక్సెప్ట్ చేసిద్ది.
కరెక్ట్, అవును. సో అది మీరు అనే ప్రిన్సిపల్ చాలా రీజనబుల్గా ఉంది. ఓ నాలుగు రోజులు మంచిగా తినండి, మూడు రోజులు చెత్త అని కాదు కానీ మరి కొంచెం మీకు ఇష్టమైనట్టుగా తినండి, అంతేనా?
అవును అవును, అంతే.
అలా తింటే హెల్దీ అయిపోతారు అందరని చెప్పి.
యా,
మొత్తం జర్నీలో మీ మోస్ట్ ఫేవరెట్ కేస్ స్టడీస్ ఏంటండి?
ఎవరైనా వచ్చి నాకు పీసీఓడి తగ్గి పిల్లలు పుట్టే పుడుతున్నారు, కన్సీవ్ అయ్యాను అన్న రోజు నా గట్లో డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఒక మినిమం ఒక ఐదు గంటలు డ్యాన్స్ ఉంటుంది.
అబ్బా,
అంటే పిల్లలు అనేది అంటే we are మనం పుట్టుకతో అమ్మ అమ్మతనం అనేది తీసుకొని పుడతాం లేడీస్.
అవును.
బీయింగ్ ఏ లేడీ, ఒక అమ్మాయి తల్లి అయింది అనేది వినంగానే my gut is so happy to hear that. So అదొక బాగా హ్యాపీనెస్ ఉంటుంది. మంత్లీ ఒక పది వింట, మంత్లీ ఒక టెన్ మెంబర్స్ అయినా నేను కన్సీవ్ అయ్యాను, డైట్ బ్రేక్ తీసేసుకుంటున్నాను అంటే I'm happy to give. Okay stop చేయండి మీరు ఇంతవరకే చేసేయండి అని రిఫండ్ కూడా ఇచ్చేస్తా. అండ్ ఆల్ the best చెప్తా, జాగ్రత్తగా ఉండండి అంట. అలా పిల్లల్ని తీసుకొచ్చి నాకు చూపించిన వాళ్ళు చాలామంది. Diabetes, type two diabetes reverse అయ్యి మెయింటైన్ చేసేవాళ్ళు, మేము ఇలా మెయింటైన్ చేస్తున్నామని చెప్పినప్పుడు హ్యాపీగా ఉంటుంది. నేను ఈ సైజు నుంచి ఈ సైజుకి వెళ్ళాను, మా హస్బెండ్ నుంచి కాంప్లిమెంట్స్ నేను అందుకున్నాను అంటే ఒక అమ్మాయి ఆల్మోస్ట్ కాంప్లిమెంట్స్ ఎక్కువగా వాళ్ళ హస్బెండ్ నుంచి వినాలనుకుంటుంది. అది రోజుకు రోజుకు ఒక ఏడెనిమిది వింటా, మా క్లయింట్స్ మాకు పెడతారనమాట. సో ఇలాంటివి నేను రోజు వినటం వల్ల నేను హ్యాపీగా వర్క్ చేయగలుగుతున్నాను. నాకు ఎన్ని నెగటివ్స్ వచ్చినా మీన్స్ నా హ్యాపీనెస్ నా క్లయింట్సే అనమాట.
వాళ్ళ వర్డ్స్, వాళ్ళ మాటలు.
అయితే మీకు ఒక సక్సెస్ఫుల్ ఒక కాలింగ్ ఏర్పడింది, because మీరు చాలా ప్రొఫెషన్స్ మారి ఇక్కడికి వచ్చారు. ఇంకా అల్టిమేట్గా మీ నెక్స్ట్ డెస్టినేషన్ ఏంటి వినీల గారు?
అంటే ఎంత వీలుంటే అంత without medication life style change చేసుకుంటూ నాకు తగ్గ సర్వీస్ నేను చేద్దాము అని ఒక minimal amount. I charge the minimal amount only.
And you want to serve the people.
ఒక స్టేజ్ వచ్చే తర్వాత I serve.
చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. సో ఇంకొన్ని టిప్స్ చెప్పండి మీరు, ఎలా women can take more care of themselves, their hair, face, skin, heart health, bones.
బోన్స్కి ఆబ్వియస్గా calcium rich foods, vitamin D ఈ రెండు తీసుకోవాలి.
అవును,
నిద్రపోవాలంటే మెగ్నీషియం ఉండాలి. మనం అందంగా ఉండాలంటే కొలాజన్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండాలి. సో ఇవన్నీ కేర్తో పాటు మనల్ని మనం సెల్ఫ్ లవ్ చేసుకోవాలి.
అది ఎలాగా సాధ్యం?
నీట్గా డ్రెస్ చేసుకోవాలి. మీకు ఉన్న దాంట్లో లావుగా ఉన్నామా, సన్నగా ఉన్నామా, హెయిర్ ఉందా లేదా, మనకున్న దాంట్లోనే ఒక ఇంటిని, ఒక చిన్న స్పేస్ని ఒక ఇంటీరియర్ డిజైనర్ ఎలా మోడల్గా చేసుకుంటారో, ఎవరు ఎవరు బాడీని వాళ్ళు అలా చేసుకున్నప్పుడే ఆ ఆడతనం.
అవును.
ఆడపిల్ల అంటే ఆడతనంగా నీట్గా రెడీ అయినప్పుడే ఆ ఆరా అనేది అందరికీ క్యారీ అవుతుంది.
సో ఆ చక్కగా పొందిగ్గా ఉండగలగడం
ఉండాలి. లావుగా ఉంటే లావుగా ఉన్న తగ్గట్టు ఆ మెటీరియల్స్ తీసుకొని చక్కగా కుట్టించుకోవాలి, లావు కనిపించకుండా.
అంటే లావుగా ఉన్న వాళ్ళు నాకు ఎప్పుడు ఈ డౌట్, షిఫాన్స్ జార్జెట్స్ వేసుకోవాలా వేసుకోకూడదు?
వేసుకోకూడదు.
కాటన్ది ఎందుకంటే వాళ్ళకి ఇంకా కొంచెం డ్రేప్ చేస్తుంది కదా బాడీని.
కాటను కాటను ఆర్గన్జా అలాంటివి వేసుకుంటే కొంచెం టీవీగా ఎక్కడన్నా ఫ్యాబ్స్ ఉన్నా కనిపించకుండా ఉంటాయి.
So better to wear cottons లావుగా ఉన్నవాళ్ళు, బట్ హ్యాండ్లూమ్స్ వేసుకోవడం బెటర్.
కాటన్స్, యా, హ్యాండ్లూమ్స్
బట్ సన్నగా ఉన్నవాళ్ళు they can carry కొంచెం సింథటిక్ మెటీరియల్స్ బెటర్ అంటారు.
ఏదైనా బెటర్.
అలాగా వాళ్ళ సెల్ఫ్ కేర్ మొత్తం దృష్టి పెడుతూ మెంటల్ హెల్త్, ఎమోషనల్ హెల్త్ బాగా అవ్వాలంటే ఏం చేయాలి వినీల గారు?
అసలు మనం ఇక్కడికి వచ్చింది మన అమ్మా నాన్న కూడా మనకు సంబంధం లేదు. మన బ్రతుకు మనం బ్రతకటానికి. It's not about husband, it's not about father, it's not about mother. These are relations. Me mother father మీరు పుట్టారు కాబట్టి మీకు మదరు ఫాదర్, వాళ్ళు మనుషులే, బయట వాళ్ళు మనుషులే. మీ మదర్ అంటున్నప్పుడు మీరు తిడుతున్నప్పుడు మీరు పడుతున్నారు, బయట వాళ్ళు అంటున్నప్పుడు వాళ్ళు ఎవరు అంటున్నారని పగబట్టటాలు, కోపాలు తెచ్చుకోవటాలు, ఫీల్ అవ్వటాలు, మానసికంగా ఇబ్బంది పట్టాలు మానేసి, yeah, I have a single king or queen life, I'm here to enjoy each and every day అని బ్రతికేయటం అని బ్రతికేయటం అంతే, అదే జీవితం అండి.
అంతే అని చెప్పుకోవడమే ఎవరికి ఉన్న స్థాయిలో వారు, అదే జీవితం అంటారు.
We're here to be happy. ఇది ఇలాంటి జన్మ మళ్ళీ రావాలంటే చాలా టైం పడుతుంది.
కాబట్టి జన్మని సంపూర్ణంగా ఎంజాయ్ చేయమని చెప్తారు.
సంపూర్ణం అంతే, హ్యాపీగా మీరు ఎవరికి హార్మ్ చేయకుండా మీకు మీరు హ్యాపీగా ఉండండి.
చాలా బాగుంది, వెరీ గుడ్ ఫిలాసఫీ. అండ్ అలా సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండగలగడమే ఒక ఎంపవర్మెంట్.
అవునండి.
Last but not the least, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ట్రోల్ చేసిన వాళ్ళు ఎదురుపడితే ఏం చేస్తారు మీరు, ఏమంటారు?
No, I hug them.
అంతేనా?
And it's not about personal grudge మీద ఏం చేయలేదు.
మీకేమి కోపం తాపం ఏం లేదు?
They have some doubts they raised, నేను ఆన్సర్ చేశాను.
So V Sparkle Vineela is back with వాళ్ళ ఉగ్ర రూపం చూశాను మిమ్మల్ని. నేనేదో మామూలుగా చిన్నప్పుడు ఏం తినేవారు మీరు, ఏ గేమ్స్ ఆడేవారు, డాల్ డాడీ డిసెంబరీ ఆడేవారా అని అడగబోతుంటే మీరు ఉగ్ర రూపంలో ఫుల్గా లెఫ్ట్ రైట్ అని పట్టుకుని భలే ఉంది.
అంటే ఈ లేడీస్ బాధలు వింటున్నప్పుడు మనం మారిపోతామండి.
అవును, కరెక్ట్.
నిస్సహాయ స్థితిలో కూర్చొని మాట్లాడతారు, ఏడుస్తారు, హగ్ చేసుకుంటారు. They need hand. It's not about men and women. ఒక అమ్మాయా అబ్బాయా, ఉమెనా మ్యానా, it's nothing. They need support.
Everybody needs, correct. And all of us should have that empathy and compassion and goodwill to at least find out what is what the truth is.
True.
ఆ నిజం నిజా నిజాలని అడిగి తేల్చుకునే ఒక నిజాయితీ, సహృదయత ప్రతి మనిషిలో ఉండాలి.
జడ్జ్ చేయొద్దు అంటాను. Why are you judging? Harm చేసినప్పుడు ముద్దాయిగా నించోబెట్టండి. వాళ్ళ పర్సనల్ లైఫ్ని మీరు ఎవరు జడ్జ్ చేయటానికి? Don't go into the personals. ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా బతకండి. మన కాలు ఇరిగితే మనమే బాధపడేది, వేరే వాళ్ళు కాదు.
అవును, చాలా బాగా చెప్పారు వినీల గారు. ఈ స్ట్రాంగ్ వినీల గారిని ఫస్ట్ టైం నేను పర్సనల్గా చూసేది. అంటే వేరే ఛానల్స్లో ఇంటర్వ్యూస్ అక్కడక్కడ చూశాను. మనం ఎప్పుడు పీసీఓడి, పీసీఓఎస్, ఏ ఫుడ్ తినాలి, ఎన్నిసార్లు తినాలి, ఇవే మాట్లాడతాం. కానీ first time I'm getting to know you as a complete person.
అయ్యో, thank
So మీకు శరన్నవరాత్రులు మీకు మరింత అమ్మవారి శక్తి లభించుగాక అని ఆశిస్తూ, అలాగే చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఇదే empowerment, self care, self love and ఒక ఒక సంపూర్ణత్వం అందరికీ రావాలి, సాధికారత రావాలని కోరుకుందాం.
thank you thank you
Thank you so much Vineela గారు.
thank you.
And అందరికీ కూడా దసరా నవరాత్రి శుభాకాంక్షలు.